పొత్తు అయితే కొనసాగుతుంది తెలుగుదేశం పార్టీ Janasena మధ్య. కానీ ఆ మధ్య రెండు సీట్లు ప్రకటించారనే పెద్ద రచ్చ జరిగింది. ఇప్పుడు తాజాగా ఒక జిల్లాలో మొత్తం సీట్లు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏ అభ్యర్థులు కేటాయించాలని డిసైడ్ అయిపోయిందంట తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ జాబితా అయితే లీక్ అవుతుంది. ఇది ఎంతవరకు వాస్తవమా కాదనేది అధికారికంగా అయితే ధృవీకరించలేదు. కానీ దాదాపుగా ప్రధానంగా ఇది ఒక కీలకమైన జిల్లా. ఎందుకంటే గుంటూరు జిల్లా ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకం. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా తర్వాత ఎక్కువ స్థానాలు కలిగిన జిల్లా ఇదే కాబట్టి గుంటూరు జిల్లా ఇక్కడే ఫోకస్. తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉంటే గుంటూరులో పదిహేడు ఉన్నాయి, అందుకే ఇక్కడ కీలకం. అయితే ఇక్కడ ప్రధానంగా కొన్ని చోట్ల అంటే దాదాపు తెలుగుదేశం పార్టీ పదమూడు చోట్ల తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ఖరారు చేసేసిందంటే వాళ్ళకి చెప్పేసింది కూడా అనేది మొత్తం అంటే మొత్తం పదిహేడు సీట్లకి పదమూడు చోట్ల దాదాపుగా ఫైనల్ అయ్యారు. ఇందులో Janasena వాళ్ళని కూడా యాడ్ చేసే అవకాశం ఉంటుంది అనేది. మొదటగా తెనాలి సీటు ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఇది Janasena సీటే, నాదెండ్ల మనోహర్ గారే పోటీ చేస్తారు అనేది. ఆలపాటి రాజా ఖచ్చితంగా నిరాశ తప్పదు, ఆయన ఎంత హడావుడి చేసినా సరే. అలాగే గుంటూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కీలక నియోజకవర్గాల్లో ఒకటైన మంగళగిరి, ఇక్కడ కూడా నారా Lokesh గారు పోటీ చేయబోతున్నారు. అలాగే వేమూరు ఎస్సీ రిజర్వ్డ్ స్థానం నుంచి మాజీ మంత్రి నక్కా ఆనందబాబు, పొన్నూరు నుంచి మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్, అలాగే తాడికొండ నుంచి మాజీ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, అలాగే చిలకలూరుపేట నుంచి మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు, అలాగే పత్తిపాడు నుంచి మాజీ ఐపీఎస్ అధికారులు బోర్ల రామాంజనేయులు బరిలోకి దిగబోతున్నారు అనేది. అలాగే వినుకొండ నుంచి జీవి ఆంజనేయులు, అలాగే మాచర్ల నుంచి జూలకంటి బ్రహ్మారెడ్డి, గురజాల నుంచి మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, అలాగే బాపట్ల నుంచి వేగేసిన నరేంద్ర వర్మ, సత్తెనపల్లి నుంచి కన్నా లక్ష్మీనారాయణ గారు, రేపల్లి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్, వీళ్ళైతే దాదాపుగా ఖాయమైపోయింది అనేది. అలాగే గుంటూరు జిల్లాలో ఉన్న మూడు పార్లమెంటరీ స్థానాలకు సంబంధించి రెండు స్థానాలకు అభ్యర్థులు కూడా ఖరారయ్యారంట. నరసరావుపేట నుంచి ప్రస్తుతం వైసీపీ ఎంపీగా ఉన్నారు, తాజాగా బయటకు వచ్చేశారు లావు శ్రీకృష్ణదేవరాయలు, ఈయన మళ్ళీ టీడీపీ నుంచి బరిలోకి దిగబోతున్నారు. అలాగే గుంటూరు ఎంపీగా ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ పోటీ చేస్తారు, దాదాపుగా ఖరారైపోయింది అనేది. ఎందుకంటే జయదేవ్ తప్పుకున్నారు కాబట్టి ఆయన పేరు ప్రకటించబోతున్నారు. అలాగే బాపట్ల ఎంపీ స్థానానికి సంబంధించి ఇంకా ఫైనల్ డెసిషన్ అయితే తీసుకోలేదు. దీంతో పాటు గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ, పెదకూరపాడు, నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి అయితే ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అలాగే ఇందులో గుంటూరు పశ్చిమ సీట్ని Janasena పార్టీకి కేటాయించే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం జరుగుతోంది.